సార్లు మిమ్మల్ని ఏడిపించాము ఈ సంవత్సరం అంతా కూడా. మా పాపములు చేతను, మా అతిక్రమముల చేతను, మా మాటల చేతను, మా నడవడిక చేతను తండ్రి ఎన్నోసార్లు కోపము కలిగించామయ్యా. మిమ్మలను బాధ పెట్టాము తండ్రి, మిమ్మల్ని ఏడిపించాము ప్రభువా. మమ్మలను కాపాడుతూ ఉన్న దేవుడు మాకున్నాడన్న సంగతి మర్చిపోయి, మాకు పరలోక రాజ్యాన్ని సమకూర్చిన యేసయ్యను మర్చిపోయి, మాకు అన్నిటిని ఇస్తూ ఉన్న దేవునిని మర్చిపోయి, మా పితరులయ్యున్న ఇశ్రాయేలీలు కూడా కడుపార తిన్నారంట తండ్రి. మీరు ఇచ్చినవన్నీ కూడా వారు అనుభవించారు తండ్రి. అనుభవించి మీ మీద తిరుగుబాటు చేసినట్లుగా మేము కూడా మీ మీద తిరుగుబాటు చేసామయ్యా. అయినను ఈ 2023వ సంవత్సరం ఈ చివరి దినము వరకు తండ్రి, సంఘ కుటుంబాలలో ఏ విధమైనటువంటి అవాంతరాలు జరగకుండా, ఏ కుటుంబము కూడా ఏ ఆకలికి దప్పికకు అప్పగించబడకుండా, ఏ లేబరికానికి ఏ పేదరికానికి ఏ కుటుంబాన్ని అప్పగించకుండా, ఏ భార్య భర్త పిల్లల కుటుంబాలలో శోధనలు కలగకుండా ప్రతి కుటుంబాన్ని కాపాడుతూ వచ్చావు తండ్రి. ప్రతి భర్తను కాపాడుతూ వచ్చావయ్యా. ప్రతి భార్యను కాపాడుతూ వచ్చావు తండ్రి. ప్రతి వారి కుమారులు కుమార్తెలను కాపాడుతూ వచ్చావయ్యా. ప్రతి వారికి ఇచ్చిన సమస్తము చుట్టూ నీ కాపుదలతో కాపాడుకుంటూ వచ్చావు తండ్రి. అయ్యా, మమ్మలను క్షమించు తండ్రి, మమ్మలను క్షమించు ప్రభువా. మిమ్మలను బాధ పెట్టాము నాయన ఈ సంవత్సరం అంతా. ఈ సంవత్సరం అంతా ఏడిపించాము తండ్రి. ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని వేధించాము నాయన. ఈ సంవత్సరం అంతా నీ గాయాలు రేపావు నాయన. ఈ సంవత్సరం అంతా తండ్రి మీరిచ్చిన వనరులన్నీ అనుభవించి, మీరిచ్చినటువంటివన్నీ కూడా మేము పొందుకుని తండ్రి బాధ పెట్టాము నాయన. అయినప్పటికీ నన్ను భరించావు నాయన, మమ్మల్ని భరించావు తండ్రి. అయ్యా, ఇక నుంచి అయినా మీరిచ్చే శాంతిని పొందుకుంటూ, మీరిచ్చే సమాధానము పొందుకుంటూ 24వ సంవత్సరం నుండి అయినా మీకు మరింత నమ్మకస్తులుగా, మీకు మరింత నమ్మకమైన రాయబారులుగా, మీకు మరింత నమ్మకమైన విశ్వాసులుగా, మీకు మరింత నమ్మకమైనటువంటి కుమారులుగా, కుమార్తెలుగా, సేవకునిగా మేము పని చేయడానికి సహాయం చేయ్యా.
అయ్యా అయ్యా కనికరించు తండ్రి. మేము మిమ్మల్ని బాధ పెట్టినందుకు, మిమ్మల్ని ఏడిపించినందుకు, మేము మీ గాయాలు రేపినందుకు, మిమ్మల్ని విసిగించినందుకు ఏ శిక్ష మా మీదకి రానిలేదు నాయన. ఏ దేవుని ఉగ్రత మా మీదకి రానిలేదు నాయన. ఏ దేవుని కోపం మా మీదకి రానిలేదు తండ్రి. క్షమించు నాయన. అయ్యా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ బిడ్డలు ఈ చివరి ఆదివారపు రోజు నీ సన్నిధిలో నీతో గడిపి తిరిగి వెళతా ఉన్నారు. ఆశీర్వాదం దయచేయండి, సమాధానం వారిలో ఉంచండి, నెమ్మది వారిలో ఉంచండి నాయన. అయ్యా, ఈ లోకాన్ని మేము విడిచిపెట్టామంటే, ఈ లోకాన్ని మేము విడిచిపెట్టామంటే మాలో ఉన్నటువంటి అశాంతి, అసమాధానం, కోపాలు, పగలు, కక్షలు ఇవేవి కూడా మాతో రావు నాయన. ఒకరితో ఒకరు సమాధానంగా బ్రతుకుతూ, ఒకరితో ఒకరు ఐక్యంగా బ్రతుకుతూ, ఒకరితో ఒకరు కలిసి మెలిసి సహవాసం కలిగి, అపోస్తుల కార్యాల్లో భూమిని తలక్రిందులు చేయువారు ఎక్కడనా ఉన్నారా అనేటువంటి గొప్ప సాక్ష్యం సంఘానికి దయచేయండి నాయన. మీ దాసులెంతో బోధిస్తూ ఉన్నారయ్యా, మీ దాసులెంతో ప్రయాసపడుతూ ఉన్నారు తండ్రి, మీ దాసులెంతో ఎంతో ఎంతో వారికి ఉపదేశిస్తూ ఉన్నారయ్యా. అయినను ఆ చెవితో విడిచి చెవితో విడిచిపెట్టేసేవారు కొంతమంది అయితే, మాకు తెలీదా అనేటువంటి వాళ్ళు మరికొంతమంది ప్రభువా, మాకు తెలుసు అనేటువంటి స్వభావంతో కొంతమంది రకరకాలైన మనస్తత్వాలతో నీ గాయాలు రేపుతూ ఉన్నారు. రకరకాలైనటువంటి హృదయపు తలంపులతో తండ్రి నిన్ను విసిగిస్తూ ఉన్నారయ్యా. వారందరి తరపున క్షమాపణ అడుగుతూ ఉన్నాను. వారందరి దగ్గర వారందరి ద్వారా క్షమించమని అడుగుతున్నాను తండ్రి. నీ బిడ్డలందరినీ కాపాడండి అయ్యా. అయ్యా, క్షేమాన్ని ఇవ్వండి, సమాధానాన్ని ఇవ్వండి, నెమ్మది ఇవ్వండి, ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వండి. తిరిగి గృహాలకు వెళుచూ ఉన్నారు. మరలా సాయంత్రం నూతన సంవత్సరాన్ని ఎదుర్కొనేటువంటి కోటు మా ముందున్నది తండ్రి. చెప్పిన వాక్యాన్ని మరింత లోతునకు ధ్యానం చేసి వారి పాత స్వభావాలు విడిచిపెట్టి, ఆ పాత వైఖరి విడిచిపెట్టి, దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడిన వర్తమానం మనం అనుభవించుకుని స్వీకరించి 23 వలె కాక 24లో ప్రత్యేకంగా బ్రతకాలనేటువంటి తీర్మానాలతో నీ బిడ్డలను తీసుకుని రండి. సాయంత్రం మేము వాగ్దానాలు తీసుకుని పోతూ ఉన్నాం. ఎవరి జీవితాలకు సరిపడా వారికి మంచి వాగ్దానాలు దయచేయండి. సాయంత్రం మరలా తిరిగి మేము నూతన సంవత్సరపు క్యాలెండర్స్ తీసుకోబోతూ ఉన్నాం. ఆ క్యాలెండర్స్ తీసుకుని వెళ్ళి గృహాలలో పెట్టుకుని పోతూ ఉన్నాం. తండ్రి నింపండి అయ్యా. ఎవరు కూడా మానకుండా, ఎవరు కూడా బద్దకించకుండా, తండ్రి, సాయంత్రపు నూతన సంవత్సరపు కూటాన్ని ఎదుర్కొనే కూటానికి తీసుకుని రండి. రేపొద్దన్న ప్రభువా నూతన సంవత్సరం.